అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి పెద్ద సైజు పొట్టేలు వస్తుంటాయి. ఈ కటింగ్ పర్పసా? కటింగ్ పర్పస్ కాదు, ప్రకాశం జిల్లాలోనే పెద్ద మార్కెట్ అన్న కుంట గొర్రెల మేకల సంతగా ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు ఉంటాయి. వర్షాల కారణంగా చాలా తక్కువ వచ్చినాయి ఈ వారము గొర్రెలు కూడా. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. లోకపల్లి విలేజ్, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. కటింగ్ పర్పస్ గొర్రెలు ఇవి బాగానే ఉండే చూడొచ్చు. ఎంత చెప్పినవి కటింగ్ పర్పస్ గొర్రెలు? ఇరవై వేల ఇరవై వేలు అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి గొర్రెలు. ఓన్లీ కటింగ్ పర్పస్ మీదనే ఉంటాయి. జత ఇరవై వేలు. వాళ్ళ వాళ్ళకి ఎంత అడిగారు? అయిపోయినాయి ఇరవై వేల కొనరాలు అమ్మినవా? ఎకరం వెయిట్ ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు రావచ్చు కదా. బరువు మొత్తం బరువు ఎంత వస్తాయి? ఇరవై కాడి నుంచి ముప్పై దాకా వస్తాయి. ఇగో గొర్రెలు, ఇగో ఇగో మన బాబాయ్ ఇగో
ఆయన పెట్టు. పది గొర్రెలు ఐదు పిల్లలు.
పది గొర్రెలు ఐదు పిల్లల జత ఇరవై ఐదు వేలు కొన్నారు ఆల్రెడీ.
ఆ. ఉమ్.
మంచి మంచి గొర్రెలు వస్తుంటాయి అన్న. కుంట గొర్రెల మేకల సంతకి ఒకసారి విజిట్ చేయండి. ఇక మంచి మంచి బేరాలు జాగని ఆల్రెడీ కొన్నారు. తీసుకురా ఈ మధ్య నువ్వు
ఈ మధ్య పోవట్లే, నెల అయింది.
ఎందుకని?
ఒకరి ఈ పొగాకు మిరపనారు పరపనారు చేను భారంగా ఉన్నది, కుదరలే.
ఇవి ఇంకొక సైజు గొర్రెలు అన్న బాగానే ఉంటాయి చూడొచ్చు. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఈ వారం వర్షాల కారణంగా చాలా తక్కువ వచ్చినాయి గొర్రెలు. కామెంట్ బాక్స్లో కష్టం కామెంట్ చేయండి. ప్రకాశం జిల్లా లో కాస్ట్ ప్రైస్ గొర్రెల మార్కెట్ ఇది, కుంట గొర్రెల మార్కెట్. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి అందరూ చాలా తగు జాగ్రత్తగా ఉండవలసిందిగా మా YouTube channel Sailu twenty forty channel తరపున అందరికీ సూచనలు ఇస్తున్నాను. చూడవచ్చు, బాగానే ఉండి.
ఓయ్ అమ్మో, ఇది అతికేది కాదు.
గోంగో సైజ్ అన్న గొర్రెలు జత ముప్పై రెండు వేలు.
ఏ ఛానల్ ఇది?
యూట్యూబ్ ఛానల్ శైలు ఇరవై నాలుగు.
ఇది ఆయనది, ఆయన గెట్టాడు ఈ మండి మొత్తం మీద.
తీస్తా మాట్లాడి బేరం తాగుతులే.
మంచి మంచి బేరాలు తాగుతున్నాయన్నా. వర్షాల కారణంగా చాలా తక్కువ వచ్చినాయి చూడొచ్చు. మా ఏరియా వర్షాలు కొడుతున్నాయి. వచ్చే వారం కూడా చాలా తక్కువ రేట్లు ఉంటాయి గొర్రెలు. సూడి గొర్రెలు అవి అన్నీ ఒకటి గొర్రెలే.
మొత్తం ఒట్టి గొర్రె. ఇరవై ఏడు వేలకు అడుగుతురు.
ఇరవై ఏడు వేలకు అడుగుతారు.
ముప్పై రెండు వేలు చెబుతున్నాడు ఆయన.
ముప్పై రెండు వేలు చెబితే ఇరవై ఏడు వేలు అడుగుతారు.
అడుగు అడుగు, ఈడే కథానాయకుడు,
వీళ్ళంతా వీళ్ళు వీళ్ళు
ఆడే కథానాయకుడు. ఏం కాదులేరా, ఛానల్ అడుగు అడుగు.
కానీ అడుగు అడుగు అయితే అడుగు, బేరం అడుగు, నాదేం లేదు అడుగు
తప్పేమో బేరం అడిగేది మేము. ఆయన ఏముందో టీవీలో పెడతాం నీకు బ్రహ్మాండంగా. ఎడం తప్ప ఎడం తప్ప కడకొస్తాం మేము.
అడుగు బేరం అడుగు అడుగు.
అది
దానికి సంబంధం లేదు, అడగరాదు.
ఆయన ఈ వారం కాబట్టి
అడుగు బేరము.
ఏంది
ఉడికిపోయింది. అందిత్తలే బాబాయ్, అంది ఉంటాడా? అంది అంది.
మరి ఎట్టా
కుంటలోంచి పొమ్మను ఒకడైతే నా కొరకం లేదని కుత్తా పడతాను మిమ్మల్ని.
ఆ ముగ్గురు కమ్ముకుంటారు ఎవడొకడు అచ్చపాటు వాడు అడిగి వాడికాడి మనం మొగలు అనుకుంటున్నా.
ప్రకాశం జిల్లాలోనే ఈ కుంట గొర్రెల మేకల సంత పెద్ద మార్కెట్ అన్న. చాలా లో కాస్ట్ ప్రైస్ ఇది చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మంచి మంచి రేట్లు ఉంటాయి గొర్రెలు కూడా. ఒకసారి విజిట్ చేయండి. ఈ వారం చాలా తక్కువ వచ్చినాయి, అందుకని వీడియో తక్కువ రేట్ అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మంచి మంచి బేరాలు అవుతున్నాయి చూడొచ్చు. ఇవన్నీ మంచి మంచి రేట్లు ఉంటాయన్న గొర్రెలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇవి ఇంకో సైజ్ అన్న గొర్రెలు బాగానే ఉన్నాయి చూడొచ్చు. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మంచి మంచి గొర్రెలు వచ్చినాయి ఈ వారము చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.